బంగ్లాదేశ్‌లో హిందువులపై దాడులు అరికట్టాలి. బంగ్లాదేశ్‌లో హిందువులపై జరుగుతున్న దాడులు అరికట్టాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం గన్నేరువరం మండల కేంద్రంలో వివిధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్ విజయవంతమైంది. బంద్ సందర్భంగా గన్నేరువరంలో వ్యాపార వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో మైనార్టీలు అయిన హిందువులపై మత మౌఢ్యంతో దాడులు చేయడం హేయమైన చర్య అన్నారు. దాడులకు పాల్పడుతున్న అల్లరి మూకలను కఠినంగా అణచివేయాలన్నారు. అమాయక హిందువులపై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగించేలా ప్రపంచ దేశాలు కృషి చేయాలన్నారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి హైస్కూల్ బస్టాండ్ వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కాంతాల అంజిరెడ్డి, బూర శ్రీనివాస్, మునిగంటి సత్తయ్య, మచ్చ బాలరాజ్, గాజుల లక్ష్మణ్, జీల ఎల్లయ్య, చొక్కాల శ్రీశైలం, కుర్ర హరీష్, పరశురాం గౌడ్, తిప్పర్తి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కి జై, భారత్ మాతా కి.
బంగ్లాదేశ్లో జరుగుతున్న మైనార్టీలపై దాడులను, బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులను హిందువులారా, హిందువులారా, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందూయిజం, హిందూయిజం.
మాట్లాడు.
ఇక్కడ దగ్గర రా. అత్తయ్య మాట్లాడు ఒకసారి నీ మాట. ఈ ఈ మధ్యలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసలు, ఆ హింసలో భాగంగా అక్కడ ఉన్న మైనార్టీలపై అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, మర్డర్లు, వీటిని మేము బాగా భారతీయులు మేము ఖండిస్తున్నాం. భారతదేశం ఈ మా గన్ గన్నేరువరం మండలం నుంచి ఆ వీటిని ఆ మర్డర్లను, అత్యాచారాలను, హత్యలను ఆపేయాలి. ఆపేంత వరకు కూడా మేము ఈ భారతదేశం నుంచి అవసరమైతే భారతదేశం నుంచి బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ ఉన్న మైనార్టీల కొరకు పోరాటం చేయడానికి ఇక్కడికి వెళ్ళి సిద్ధంగా ఉన్నాము. ఈ దాడులు ఆపేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం, మా నిరసన వ్యక్తం చేస్తూనే ఉంటాం. ఈ భారతదేశ గవర్నమెంట్ కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వీళ్ళందరూ స్పందించాలి. మానవత్వం, మన మానవత్వం మన మానవ మానవులం ఒక తోటి మానవుని దాడి జరిగినప్పుడు ఆరు హిందువా ముస్లిమా కాదు, మానవులు జంతువులు కూడా చేయని పని మానవులు చేస్తున్నారు. జంతువు ఆకలి కొరకు జంతువు చంపుకుంటుంటే పులి, కానీ ఒక జంతువు ఇంకో జంతువుకు సాయం చేస్తుంది. మానవుడు ఇంకో మానవునికి సాయం చేయాలి. ఆ సాయాన్ని మానవత్వాన్ని మర్చిపోయి మనిషి ఇంకొక మనిషిని హత్య చేస్తున్నారు. ఇది మహాపాపం. ఇది ఏ దేవుడు చెప్పిండు, ఎక్కడ చెప్పిర్రు, ఎవరు చెప్పిర్రు, ఏ చట్టంలో ఉంది, ఎక్కడుంది? మనుషులు ఇంకో మనిషిని చంపమని ఈ చంపడాన్ని ఆపాలి. ఆపేంత వరకు మేము మానవత్వ దృక్పథంతో దాడులను ఖండిస్తూ ఆపేంత వరకు మా పోరాటం జరుగుతుందని భారతదేశ భారతీయుల తరఫున మేము భారతీయుల తరఫున ఒక భారతీయులు నేను భారత ఇక్కడ ఉన్న అందరం భారతీయులమే. మా భారతీయులందరం కూడా వాళ్ళకి రక్షణగా ఉంటాం. వాళ్ళకు ఏ ఏదైనా అక్కడికి పోయి వాళ్ళకి ఏదైనా చేయడానికి గవర్నమెంట్ భారతదేశ ప్రభుత్వం ప్రధానమంత్రి వాళ్ళకి ఏదైతే చెప్తారో ఆ దానికి సిద్ధంగా దానికి అనుకూలంగా మేము ప్రధానమంత్రికి సహకరించడానికి మేము సిద్ధంగాను. అక్కడ ఉన్నటువంటి మైనార్టీ హిందువులను ఈ దేశ ప్రధానమంత్రి కాపాడాలి. వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా కానీ మనిషి మానవత్వం మానవత్వాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని రక్ష వాళ్ళని రక్షించాలి. మన దేశంలో ఉన్న వాళ్ళని కూడా మనం మానవత్వంతో కలిసిపోతున్నాం. ఇది సెక్యులర్ కంట్రీ అంటాడు. సెక్యులర్ కంట్రీలా ఒకరు ఒకరి మీద దాడి చేస్తున్నారు, ఒకరికొకరు కలిసి ఉంటున్నాం. అందరం మంచిగా మానవత్వంతో ఉంటున్నాం. బంగ్లాదేశ్లో కూడా అదే పరిస్థితి రావాలి. అందరు కలిసి ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి మానవత్వంతో. మా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ హింస చేస్తే పద్ధతి కాదు. ఆ హింస చేస్తే ఆ హింస అక్కడ జరుగుతుంది అనుకో బంగ్లాదేశ్లో, ఆ హింసను అందరూ వ్యాపిస్తుంది. అందరూ కూడా అదే హింస చేసి భారతీయులు ఎక్కడ ఉన్న శాంతి అనేది ఉండదు. శాంతి లేకుండా పోయడంతో మనుషులు ఉండి కూడా వేస్తే మనం ఇన్ని వనరులు ఉన్నాయి, భూములు, జాగలు, ఆస్తులు, బిల్డింగ్లు, ఫ్యాక్టరీలు ఉన్నా కూడా మనం పని చేసుకొని బతకాలి. కానీ ఈ మానవతా దృక్పథంతో మనిషి ఇంకో మనిషిని చంపడం అంటే ఇది చాలా దుర్మార్గమైన పని. దుర్గా దుర్మార్గమైన పనులు ఆపేంత వరకు కూడా మేము భారతదేశంలో మరి గన్నేరువరం మండలంలో ఏ ఎక్కడ కరీంనగర్ జిల్లాలో ఎక్కడ కానీ భారతదేశ వ్యాప్తంగా నిరసనలు చేస్తారు. ఆ నిరసనలకు మేము కూడా సహకరిస్తాం. మా గన్నేరువరం మండలం కూడా మేము దానికి విరుద్ధంగా ఆ కార్యక్రమాలు ఆపాలని ఆపేంత వరకు కూడా మేము కూడా నిరసన వ్యక్తం చేస్తాం. వాళ్ళ వాళ్ళకి మేము మద్దతు ఇస్తున్నాం. బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీలకు మద్దతు ఇస్తున్నాం. వాళ్ళకి అన్యాయం జరగదు, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భారత్, జై భారత్.
జై భారత్.
లో హిందువుల తరపున బంగ్లాదేశ్లో జరుగుతున్న హత్యాకాండాలను వ్యతిరేకిస్తూ దానికి మేము నిరసన తెలియజేయడం జరుగుతుంది హిందువుల తరపున. ముఖ్యంగా ఈ చే కార్యక్రమాన్ని చేయడానికి కారణం ఏంది అంటే, నేటి రోజు ఇలా బంగ్లాదేశ్లో జరగవచ్చు, రేపు మన దాకా రావచ్చు. హిందువులారా జాగ్రత్త పడండి, అందరూ కలిసి కట్టుగా ఉండండి. లేకపోతే విచ్చి విచ్ఛిన్నం అయిపోయినట్టయితే మన పరిస్థితి బంగ్లాదేశ్ వాళ్ళ పరిస్థితుల మారడానికి ఉన్నది. కాబట్టి హిందువులంతా ఐక్యత కావాలి. ఏ పార్టీ అనకుండా పార్టీలు పక్కగా పెట్టి ఈ దీన్ని ఖండించడానికి ప్రతి విలేజ్లో కానీ, ప్రతి మండలంలో కానీ, ప్రతి జిల్లాలో కానీ అందరూ కలిసికట్టుగా ఇట్లాంటి ప్రోగ్రాంలు చేయాలని కోరుకుంటూ మేము వారికి మద్దతుగా ఈ యొక్క ర్యాలీని తీయడం జరిగింది.